రండి, ఈరోజు పల్లీ కారం బెండకాయ ఫ్రై చేసుకుందాం. ఫస్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి అందులో రెండు గుప్పెళ్ళ పల్లీలను దోరగా వేగించి తీసి పక్కన పెట్టుకుందామండి. నెక్స్ట్ పోపుల్లో ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, అలాగే కొంచెం రెండు ఎండుమిర్చి కూడా వేసి ఇవి కూడా దోరగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బెండకాయ ముక్కలను కూడా వేసి వేగించుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టి వేగించుకోవాలండి. నెక్స్ట్ మనం ఇక్కడ పల్లీ కారం ప్రిపేర్ చేసుకుందాం. ఈ పల్లీ కారం ప్రిపేర్ చేయడానికి ఒక రోలు కానీ లేదంటే ఇలాంటి పలువు లాంటిది కానీ తీసుకొని మనం వేగించిన పల్లీలను అందులో సగం పల్లీలను అందులో వేసి కొంచెం జీలకర్రను కూడా వేసి నెక్స్ట్ కారం కూడా పొడి కారం కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్, మీ టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని ఇలా కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. దీన్ని మిక్సీలో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు మీరు. ఈ పల్లీ కారపొడిని బెండకాయలో వేయడం వల్ల బెండకాయ ఫ్రై టేస్ట్ అనేది మరింత పెరుగుతుందండి. నెక్స్ట్ బెండకాయను కూడా ఇలా ముక్క మెత్తబడేంత వరకు వేగించుకుందాం. బెండకాయ ముక్కలు అనేవి ఇలా వేగిన తర్వాత పల్లీ కారాన్ని కూడా అందులో వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఒకసారి ఇలా మిక్స్ చేసిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న పల్లీలను కూడా వేసి ఒకసారి కలుపుకుంటే మన పల్లీ కారం బెండకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇలా ఒక్కసారి ఆయిల్ తక్కువగా వేసి ఇలా ఫ్రై చేసి చూడండి. ఈ ఫ్రై చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది.